అక్రమ నిర్మాణాలకు అడ్డా ఆ దమ్మాయిగూడ అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యం అడ్డగోలు అక్రమ నిర్మాణాలు. ఇగో చూడు, అక్రమ నిర్మాణాలు చూడు. ఏం పని, ఏం పనితనం ఇదేనా పనితనం మేడం? టౌన్ ప్లానింగ్ అధికారిగా ఉన్నారు, ఇదేనా మేడం? ఇట్లనే ఉంటుందా అండి? ఇష్టం వచ్చినట్టు నిర్మాణాలు, అడ్డగోలుగా నిర్మాణాలు. ఎవరు పర్మిషన్లు ఇస్తున్నారు? ఎడికెళ్ళి ఫామ్ హౌస్లలో కట్టుకోనికి ఎట్లా పర్మిషన్లు వస్తున్నాయి? టౌన్ ప్లానింగ్ అధికారిని మేడం గారు, ఈ పనితనం గిట్లుంది మేడం. రాష్ట్ర ఆదాయానికి గండి కొట్టడానికి మొత్తం ఇట్లా అధికారుల నిర్లక్ష్యం వల్ల మొత్తం తెలంగాణ రాష్ట్రం నాశనం అవుతుంది అని చెప్పడానికి ఇదే నిదర్శనము. రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. ఇష్టం వచ్చినోడు కట్టుకున్నోనికి కట్టుకున్నా, దున్నినోనికి దున్నినంత అన్నట్టు ఈనాడు ఇష్టం వచ్చిన రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. మరి గవర్నమెంట్ రూల్స్ పెట్టింది ఎందుకు? మరి టౌన్ ప్లానింగ్ అధికారి గారు చూడు, ఇదంతా కథ ఏంది? ఏం ఉద్యోగాలు చేస్తున్నారు అధికారులు? ఏం చేస్తున్నారు? ఏం పనితనం ఇది? జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? దండగా జీతాలు ఇచ్చే దండగా మీకు అసలు. మాకన్నా పైసలు ఇయ్యి, మేమన్నా డ్యూటీలు చేస్తాం, రిపోర్టర్లము, జర్నలిస్టులు మేము డ్యూటీ చేస్తుంటే మీరేమో ఏం ప- ఈ పనితనం మీది. ఇట్లా విచ్చల విడిగా అన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో మేము బయట పెడతాం మేడం గారు. మరి మీరు దృష్టి పెడతారా పెట్టరా? అక్రమ నిర్మాణాల మీద చర్యలు తీసుకుంటారా లేదా చూస్తాం. ఇక ఏమేమి ఉన్నాయి, ఎట్లెట్ల నిర్మాణాలు జరుగుతుందో మేము తీసుకొస్తాం మీ దృష్టికి. చీర్యాల పరిధిలో అక్రమ నిర్మాణాలు ఆ, పాడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారిని. నిబంధనలకు విరుద్ధంగా యాద్గర్పల్లిలో జరిగే అక్రమ ఫామ్ హౌస్ నిర్మాణాలపై చర్యలేవి? చర్యలు ఎందుకుంటే ఉండయి, ఎందుకు ఉండయి అంటే ఎరుకున్న సంగతే కదా. అంత ఊదిపోగేసి ఇట్లా గత్తరు లేపుతారనమాట. పోగేసి ఇట్లా అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకొని ఆ కమిషనర్ మామూలు ఇచ్చుకో, దర్జాగా అక్రమ నిర్మాణం కట్టుకో, అంతా మేము చూసుకుంటాం. దమ్మాయిగూడ కమిషనర్ టౌన్ ప్లానింగ్ అధికారిని శ్రీదేవిల నిత్యం కాసుల లీల. ఆ మాజీ నాయకుల అండదండలతో కమిషనర్ ములాఖాత్. మాజీ నాయకులు ఎవరు ఉన్నారో జర ఆడ దమ్మాయిగూడ మున్సిపల్ ఆఫీస్ కాడికి వస్తే దండేసి దండం పెడతాం నాయన. మరి ము- మీ రూల్స్ ఏమైనా రాసుకోవచ్చుకురా, జర చూపియరు ఎట్లెట్లా తీసుకొచ్చుకోరు. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇట్లనే కట్టుకుంటారు కదా మొత్తం. మరి ఎవరు అండదండలు ఉన్నాయి? ఏ రాజకీయ నాయకుడు చేస్తున్నారు? ఈ మొగుల మీదకి చూసిపట్టాడా రాజకీయ నాయకుడు? ఏ- ఏ రాజకీయ నాయకుడు ఆయన? మాజీ నాయకులు అండదండలతో కమిషనర్ ములాఖాత్. ఆ సవితి ప్రేమ ఇంకెన్నాళ్ళు? ఎలాంటి అనుమతి లేకుండా అక్రమ నిర్మాణాలు, ఆపై ఇంకేమైనా కట్టుకో. స్థానిక ప్రజల ఫిర్యాదు చేసిన చర్యలు శూన్యం. కరెన్సీ కట్టల కోసం కక్కుర్తి పడుతున్న దమ్మాయిగూడ మున్సిపల్ ఆ టీపీఓ శ్రీదేవి లీలలు. నోటీసుల పేరుతో పబ్బం గడుపుతున్న మున్సిపల్ కమిషనర్ ఆ టీపీఓ శ్రీదేవిల పని విధానం అన్నట్టు ఈరోజు నోటీసులు ఇస్తే అయిపోయిందా? ఎట్లా కట్టుకుంటారు వీళ్ళు అసలు? బేస్ అయ్యాక అసలు పనితనం ఉండాలి కదా.